ఏ పోరాటాల పొద్దులే పలికే కా పిలుపులే అందరి వాడే మన అశోకు సారే. చరితగల్ల వ్యక్తిరా, బోధనలో శక్తిరా, నిరుద్యోగి గుండెకు కొండంత అండరా. పల్లె పల్లె తిరిగినోడు పాఠమై వెలిగినోడు, కలం చేత పట్టుకొని కదలెల్లిండు. సెమట సుక్క రూపమోడు, సేను సెలక సోపతోడు, సవాల్ ఇసిరి తలిచిండు సర్వై పాపన్నను.
ఎయగలేర ఏతంరార ఏతంరార ఓటు, నిరుద్యోగి గోస చూసి చేసినాడు ఫైటు. సిద్ధం కార యుద్ధం చేయర వేద్దాం పార ఓటు, ఎమ్మెల్సీగా ఎన్నుకుందాం అశోక్ సారే రైటు.
కష్టజీవి ఇంట బుట్టి శ్రమను నమ్ముకున్నాడు, కాలానికి ఎదురీది గెలిచి చూపినాడు,
కాలానికి ఎదురీది గెలిచి చూపినాడు.
కల్లు గీత కార్మికుని.
నిరుద్యోగ మిత్రులందరికీ సాయంత్రం ఇలా చల్లగా ఉంది వాతావరణం. ఎందుకంటే ఎండ వేడితోని తిరిగి తిరిగి వస్తూ ఉన్నాం, కానీ మీ మహబూబాబాద్ రాగానే చాలా చల్లబడింది. నేను ఇప్పటి వరకు గత పదిహేను రోజులుగా తిరుగుతున్నా, కానీ ఎక్కడ దొరకని సంతోషం మీ మహబూబాబాద్లో దొరికింది నాకు. వరంగల్ జిల్లాలోనే ఒక వెనుకబడ్డ ప్రాంతం మహబూబాబాద్, ఎక్కువ గిరిజనులు ఉన్నటువంటి ప్రాంతం. నిలబడాలంటే గెలవాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఏంటంటే చదువు. చదువు తప్ప మన దగ్గర ఏమి లేవు. అంబేద్కర్ దగ్గర ఎలాంటి ఆస్తులు లేవు, కానీ ఒక చదువు అనే ఆయుధం ద్వారా ఆయన ప్రపంచంలోని పది మంది మేధావులలో ఒక మేధావి. అంబేద్కర్ విగ్రహం లేనటువంటి ఊరు కనబడితే ఎక్కడన్నా? ఇప్పుడు మనం ఏడ దండేసి వచ్చినాం? అంబేద్కర్ దండేసి వచ్చినాం. మనమంతా అంబేద్కర్ వారసులం. అంటే మనము కూలీనాలు చేసి వ్యవసాయం చేసి మళ్ళీ బడి పంపించారు మన అమ్మా నాన్నలు. అదే గొప్ప విషయంగా భావించాల. నాకు ఆస్తులు సంపాదించలేదు, నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదని ఏ రోజు కూడా తల్లిదండ్రులను అవమానించకండి. వాళ్ళు లేకపోతే మనం లేము. దేవుని కాదు కొలవాల్సింది, ఎవరిని కొలవాలా? తల్లిదండ్రులు కొలవాలా. వాళ్ళు నిరక్షరాస్యులు అయినప్పటికీ నేను అక్షరాస్యుడిగా మార్చిండు. వాళ్ళు ముగ్గురు నలుగురిని కని కూడా మిమ్మల్ని పెద్ద పెద్ద చేశారు. వాళ్ళకు పూట తిని ఒక పూట ఉపవాసం ఉండి కూడా మిమ్మల్ని ఇవాళ లైబ్రరీలలో ఫ్యాన్ల కింద కూర్చోబెడుతున్నారు. మీ అమ్మా నాన్నలు ఫ్యాన్ల కింద కూర్చున్నారా? కూర్చోలేదు. కాబట్టి నేను జీవితంలో చెప్తున్నా, ముఖ్యంగా అమ్మాయిలకి, ఎందుకంటే రేపు ఇంట్లల్లో వేధింపులకు గురేది మహిళలే, వేధించేది కూడా మహిళలే.
వేధింపులకు గురయ్యేది మీరే, వేధించబడేది మీరే, వేధించేది కూడా మీరే. ఎందుకంటే ఒక కోడలిగా మీరు వేధించబడతారు, ఒక ఆడబిడ్డ మళ్ళా అక్కడ పోయి మీరు వేధిస్తారు. మళ్ళా ఒక తల్లిగా తన కూతురికి ఎన్నో జాగ్రత్తలు పెడుతుంది, ఎన్నో జాగ్రత్తలు చెప్తుంది. కానీ మహిళలు అనే వాళ్ళు ఒక్కొక్క స్టేజ్లో ఒక విధంగా ఇబ్బందులు పడతారు. ఒక తండ్రి కూతురుగా మీరు అద్భుతమైన జీవితం ఉంటుంది. నా బంగారు తల్లులు అని చెప్పేసి ప్రతి తండ్రి కూడా మిమ్మల్ని ఎంత అద్భుతంగా చూసుకుంటే అంత అద్భుతంగా చూసుకుంటాడు. పెళ్లి అనే ప్రపంచంలో అడుగుపెట్టిన మరుక్షణం మీకు వేధింపులు స్టార్ట్ అవుతాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ప్రతి మహిళ కూడా వేధింపులకు గురవుతూనే ఉన్నది ఫార్టీ ఇయర్స్ వచ్చే వరకు. కానీ నలభై ఏళ్ల తర్వాత మీరు తల్లి అనే పొజిషన్లోకి వెళ్ళిపోతావు, అప్పుడు నీ గౌరవం మళ్ళీ మొదలవుతుంది. అవునా కాదు చెప్పండి? ఒక పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చే వరకు మనం గౌరవించబడతాం, ఒక చెల్లిగా ఒక కూతురిగా ఎక్కడైనా గౌరవించబడతాం. కానీ పెళ్లి అనే దాంట్లోకి ఎంటర్ అయ్యాక నీకు అత్తతోని భర్తతోని ఇంటిలో ఉన్న వాళ్ళందరితోని వేధింపులకు గురవుతావు. కానీ ఒక తల్లి పాత్రలోకి వచ్చిన తర్వాత, పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆ పిల్లలు గౌరవించినప్పుడు, అమ్మ అని గౌరవించినప్పుడు నీకు అద్భుతమైన గౌరవం దొరుకుతుంది. అన్ని రోజులు వేధించిన భర్త కూడా నలభై ఏళ్ళ తర్వాత నిన్ను మంచిగా చూసుకునే ప్రయత్నం జరుగుతుంది. ప్రతి స్త్రీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, చివరి దశలో మళ్ళీ వేధింపులకు గురవుతుంది. సరిగా పెట్టి పెట్టక ఇబ్బందులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అది మహిళ వల్లనే మళ్ళీ ప్రారంభమవుతుంది. కాబట్టి ఎక్కడైనా మహిళలుగా చెప్తున్నా, మీ అత్త మామల్ని గౌరవించడం నేర్చుకోండి ఫస్ట్. అమ్మా నాన్న ఎంత గౌరవిస్తున్నామో అత్త మామ కూడా అంతే గౌరవించాలా. సార్ మళ్ళీ వచ్చి పాఠం చెప్తున్నా అనుకోకండి, నేను చెప్పేదే పాఠం, జీవిత పాఠాలు చెప్తా. ఎమ్మెల్సీలు ఉండొచ్చు, లేకపోవచ్చు, గెలవచ్చు, గెలవకపోవచ్చు, కానీ విద్యార్థులలో మోటివేషన్ నింపాలా, సరి అయిన ప్రవర్తన నింపాలా. That is the teacher యొక్క ప్రధాన లక్షణం. ఎందుకంటే మనం రేపు దేశాన్ని నిర్మించబోయే వాళ్ళం, భావి భారత పౌరులం. కానీ వాళ్ళ మానసిక సంఘర్షణతో విచ్ఛిన్నమవుతున్నాం. రాత్రి మూడైనా నిద్ర పడతలేదు, ముప్పై ఏళ్ళైనా పెళ్ళి అవుతలేదు. ఎందుకైతలేదంటే నీ చదివిన చదువుకు సరైన ఉపాధి దొరకడం లేదు, ఉపాధి లేదు. బీటెక్ చేసిన వాళ్ళు స్విగ్గీలో పనిచేస్తున్నారు, జొమాటోలో పనిచేస్తున్నారు. బీటెక్ అయిపోయిన వాళ్ళకు పదిహేను వేల రూపాయల జీతం కూడా దొరకడం లేదు. దానికి గల కారణం నాణ్యమైన విద్య లేకపోవడమే. పట్టాలు తయారు చేసే డిగ్రీలు ఉన్నాయి, పట్టాలు తయారు చేసే కాలేజీలు ఉన్నాయి, కానీ ఉపాధినిచ్చే కాలేజీలు రావడం లేదు. మన బీటెక్ అయిపోతుంది, సర్టిఫికేట్ ఉంటుంది, డిగ్రీ అయిపోతుంది, డెబ్బై శాతం మార్కులు ఉంటాయి, కానీ పోటీ ప్రపంచంలో నిలవలేకపోతున్నాం. డిగ్రీ అనే వ్యవస్థలో ఎప్పుడైతే మనం అడుగు పెడుతున్నామో మన చదువులన్నీ ఖరాబ్ అవుతున్నాయి, డిగ్రీలో ఖరాబ్ అవుతున్నాయి. టెన్త్ క్లాస్ వరకు మనం మంచిగా ఉంటాం, మంచిగా చదువుకుంటాం, ఇంటర్మీడియట్కి వస్తాయి బ్యాగు కాస్త పుస్తకాలు అవుతాయి. టెన్త్ క్లాస్ వరకు బ్యాగ్ ఉంటుంది, అవునా కాదా? ఆ బ్యాగ్ కూడా మనం ఎవరన్నా షాపు పోయి బ్యాగ్ కొనుక్కొచ్చుకురా? ఒక్కరన్నా షాపు పోయి బ్యాగ్ కొనుక్కొచ్చుకుని ఉన్నారా? అందరిది బస్స సంచే.
అందరి బస సంచే, అందరి కాళ్ళకున్న స్లిప్పర్సే, స్లిప్పర్లతోనే బడికి పోయినాం, నడుచుకుంటూ పోయినాం, సైకిల్ మీద పోయినాం, ఎక్కడ వెహికల్ ఎక్కలే. ఎక్కిరా? నిరుపేద కుటుంబాలు, అన్ని నిరుపేద కుటుంబాలే. ఏ ఒక్కరి అకౌంట్లో కూడా యాభై వేల రూపాయలు ఉన్నాయంటే ఎవరి అకౌంట్లో లేవు. ఏ రోజుకు ఆ రోజు అన్నట్టుగా ఐదు వందలు వెయ్యి రూపాయలతోని రేపు ఫోన్ పే ఫోన్ రీఛార్జ్ చేయాలంటే పైసలు ఉండవు. రెండు రోజుల తర్వాత బంద్ అయినాక మళ్ళీ ఫోన్ రీఛార్జ్ అవుతుంది మనకు. ఆప్షన్ ఏగా గవర్నమెంట్ ఉద్యోగం సెలెక్ట్ చేసుకోవాలి, కానీ అందరికి ఉద్యోగాలు రావు. ఆప్షన్ బి ఉండాలి. ఆప్షన్ బి ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగం. ప్రైవేట్ ఉద్యోగం పొందాలంటే మనం కూడా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలా. బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు హైదరాబాద్లో ఏం కంపెనీలు ఉన్నాయి, ఎలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు ఉపయోగించేటువంటి సాఫ్ట్వేర్ ఏంటో తెలుసుకోవాలా. ఆ కోర్సులు మాత్రం నేర్చుకోవాలా. అప్పుడు మాత్రమే మనకు ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే బీటెక్ ఎంటెక్ మాత్రమే అనుకుంటున్నారు, కానీ బిఏ వారు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు. తెలుసా మీ అందరికీ? కావచ్చు. మా బావమరిది ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఎంసీఏ చేసిండు, రెండు రకాల కోర్సులు నేర్చుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా మారిండు. ఆయన ప్యాకేజ్ సంవత్సరానికి పదహారు లక్షలు. వాళ్ళన్న ప్రైవేట్ స్కూల్లో చదువుకు ప్రైవేట్ స్కూల్లో పాఠం చెప్పేటోడు, ఎనిమిది వేల రూపాయలు ఇస్తాడు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ అన్నకి రెండు కోర్సులు నేర్పించిండు. ఆ రెండు కోర్సులు నేర్చుకొని ఆయన కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మార్చిండు. ఆయన జీతం సంవత్సరానికి పది లక్షలు. ఏం చదివిండు ఆయన? B A. B A candidate software engineer గా పది లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. మనసు ఉంటే మార్గం ఉంటది, తెలివి ఉంటే దారి దొరుకుతుంది, ఆలోచన చేస్తే ఏ మార్గమైనా దొరుకుతుంది. ఎప్పుడు కూడా ఏ ఒక్క విద్యార్థి నైరాశ్యంలో ఉండొద్దు. ఎప్పుడు కూడా పవర్ఫుల్ గా ఉండాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినాక ధైర్యంగా ఉన్నప్పుడే జీవితంలో మనకు ఉండకూడదు ఏంటంటే భయం ఉండొద్దు. ఏమైతుంది? ఏం కాదు. ఏమైతే చెప్పండి? కోటి నలభై ఎంత ఉన్నారు? నూట నలభై కోట్ల మందిలో మన ఒక్కరం. ఏమైతే చెప్పండి? కాబట్టి ధైర్యంగా ఉండాలా, ఎదుర్కోవాలా, పోరాటం చేయాలా, ఎక్కడనైనా గట్టిగా మాట్లాడాలా, నిలదీసే తత్వం ఉండాలా. భయపడితే భయపెట్టిస్తారు, మనం భయపెట్టిస్తే ఎదురుడు భయపడతాడు. ఎదురుగా వంద మంది ఉన్న నీ యొక్క చాకచక్యంతో ఆ వంద మంది చేతి పెట్టి ఆపొచ్చు. ఆపొచ్చా లేదా? ఎగ్జాంపుల్ నేను కనపడుతున్నాను కదా, మూడు వేల మంది క్లాస్ రూమ్ లో ఉన్న ఒక్క స్టూడెంట్ లేవ కూడా పాఠం చెప్తా. అంటే కంట్రోల్ ఆఫ్ పవర్ ఉండాల. ఈ సమాజాన్ని మనము ఎవడో చేస్తే మనం భయపడడం కాదు, మనమే భయపెట్టే స్థానంలో ఉండాలా. భయపడడం కనుక మొదలు పెడితే భయపెట్టిస్తూనే ఉంటారు, ముఖ్యంగా అమ్మాయిలని. ఇళ్ళల్లో ఎదురు తిరిగితే ఇంకోసారి నీ జోలికి రారు. కొట్టొద్దు ఎవరిని.
కాబట్టి ఎప్పుడైనా కసిగా చదవండి, చదివిన చదువు కసిగా చదవండి. వస్తే ఉద్యోగం వస్తే, లేకపోతే ఏమొస్తుంది? సబ్జెక్ట్ వస్తుంది. ఆ సబ్జెక్ట్ ఎక్కడికో తీసుకుపోతుంది. Group two is all round development. Group two చదివిన వాడికి మొత్తం సమాజం మొత్తం అర్థమవుతుంది, రాజ్యాంగం అర్థమవుతుంది, సమాజం అర్థమవుతుంది, జీడిపి అర్థమవుతుంది, దేశ ఆర్థిక వ్యవస్థ అర్థమవుతుంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అర్థమవుతుంది. బయటికి వెళ్తే ఎక్కడైనా గంటలు గంటలు మాట్లాడొచ్చు. టీవీ చర్చలలో కూర్చోబెడితే ఐదు గంటలు మాట్లాడొచ్చు. నిన్న తీన్మార్ మల్లన్న నాతో చర్చకు రాలేక పారిపోయిండు. అశోక్ అనే క్యాండిడేట్ మీరు చర్చలో పిలిస్తే నేను రానన్నాడు. కారణం ఏంటి? సబ్జెక్ట్ అక్కడ జీరో నాలెడ్జ్. ఆయన వచ్చి కేసీఆర్ మీద ఒప్పుకోను, కేసీఆర్ గారు మాట్లాడు, నిరుద్యోగుల నుంచి మాట్లాడు, ఆరు గంటలు అర్థం చెప్పని అడుగుతా చెప్తాడా? వర్టికల్ అర్థం చెప్తాడా? జోనల్ సిస్టమ్ చెప్తాడా? గ్రూప్ వన్ లో ఎన్ని పేపర్లు ఉన్నాయి, ఫిఫ్త్ పేపర్లో ఏముందో చెప్తాడా? చెప్పడు కదా. ఏ పోస్ట్ లో గ్రూప్ టూ లో రెండు ఏడు వందల ఎనభై మూడు పోస్ట్ సంగతి తెలుసా? పదిహేను వేల ఆరు వందల నాలుగు పోస్టులు కానిస్టేబుల్ ఉన్నాయి, అలా ఐదు వేల పోస్టులు మిగిలిపోయినాయి, మళ్ళీ నింపడం లేదన్న అంశం తెలుసా? ఇవాళ పోటీ చేసే వారికి మీకు రాకేష్ రెడ్డి, మీ జిల్లా సంబంధించిన రాకేష్ రెడ్డి తెలుసా? తెలియదు. ప్రేమ ప్రేమేందర్ రెడ్డి తెలుసా? తెలియదు. నిరుద్యోగుల గురించి కంప్లీట్ గా point to point, pin to pin, చిన్న చిన్న అంశాలు, కామాలు పుష్టాపులు కూడా తెలిసిన వ్యక్తి ఎవరంటే అశోక్ సార్. ఎందుకంటే నేను గత పది పదిహేను సంవత్సరాలుగా ఇదే పని చేస్తున్నా. రెండు వేల పదమూడులో నేను ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్. ఎడ్యుకేషన్ అంటే జేఈలో ఏముంటది, నీట్లో ఏముంటది, ఎంసెట్లో ఏముంటది, ఎయిత్ క్లాస్ వాడు ఈ యొక్క గురుకులాల్లో జాయిన్ కావాలంటే సిలబస్ ఏముంటుందో నాకు తెలుసు. ఎందుకంటే రాపిచ్చిన, నేను ఎడిటింగ్ చేసిన, రాశాను, ప్రతి అంశం కూడా నాకు అవగాహన ఉంది. రేపు కనుక నేను ఎమ్మెల్సీగా గెలిస్తే ప్రభుత్వంతో ఏం చేస్తా అంటే పోరాటం, నిత్యం పోరాటమే, పోరాటమే నా ఊపిరి. మెడలు వంచుతా ప్రభుత్వాన్ని. మీ అందరిని ఏకం చేస్తే హైదరాబాద్ లో లక్ష మందితో మీటింగ్ పెడితే హైదరాబాద్ ముఖ్యమంత్రి దిగొస్తాడు, హైదరాబాద్ లో మన వాటా తెలుస్తాడు. హైదరాబాద్ లో మన వాటా డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నలభై శాతం మనకు కావాలా. హైదరాబాద్ తొంభై ఐదు శాతం గిరిగీసి పెట్టింది కేసీఆర్, అది చాలా మోసం. తొంభై ఐదు శాతం ఎవరికి పోతున్నాయి ఉద్యోగాలంటే అలా నలభై శాతం ఆంధ్రోడి పోతున్నాయి. యాడో పుట్టి యాడికి వచ్చిన వాడికి ఉద్యోగాలు మొత్తం కొల్లగొడితే నిజమైన తెలంగాణ వాదిని, ఈ భూమిలో పుట్టిన వాడిని, భూమిపుత్ర సిద్ధాంతంతో బయటకు వచ్చిన వాడికి మనకెట్లా అన్యాయం జరుగుతుంది? ఒకప్పుడు ఏ ఫ్రీ జోన్ కి అయితే వ్యతిరేకంగా కొట్లాడినామో ఇవాళ అదే ఫ్రీ జోన్ కోసం, హైదరాబాద్ ఉద్యోగాల కోసం మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ రంగం మనదే, హైదరాబాద్ మనదే, హైదరాబాద్ తెలంగాణ వారిది, ఆంధ్ర వారిది కాదు. మన వాటా ఎందుకు తేల్చాలా? వాటా తేల్చాలంటే ఫస్ట్ మీరందరూ కూడా మారాలా, టెక్నికల్ స్కిల్ నేర్చుకోవాలా, ఇంగ్లీష్ నేర్చుకోవాలా. ఆ కంపెనీకి నీ దగ్గర అవసరం ఏముందో అవసరమైన సబ్జెక్ట్ నీ కాడ ఉంటే వాడు కంపల్సరీ ఉద్యోగం ఇస్తాడు. మనం మారాలా, ప్రభుత్వం మెడలు ఉంచాలా, అప్పుడు మన తెలంగాణ విద్యార్థి యొక్క మానసిక సంఘర్షణ తగ్గుతుంది.
ఎందుకంటే ఉద్యోగం రావడం లేదు, పిల్లని ఇవ్వడం లేదు, నైట్ పడుకుని నిద్ర పడతలేదు, చదువుకున్న దానికి యోగ్యత లభించడం లేదు. తల్లిదండ్రులు అంటున్నాడు ఇవాళ ఐదు వందలు ఇచ్చారు, రేపు వెయ్యి రూపాయలు ఇచ్చారు, మూడో నాడు నా వల్ల కాదు కొడుకు, ప్రైవేట్ ఉద్యోగం చూసుకో కొడుకు అంటున్నారు. ఇవాళ మొత్తంగా జీవో నెంబర్ నలభై ఆరు పేరుతో పర్సంటేజ్ విధించారు. పర్సంటేజ్ టిఎస్ఎస్ కానిస్టేబుల్ పర్సంటేజ్ ఉండవు. ఎందుకంటే టిఎస్ఎస్ కానిస్టేబుల్ అనేవాడు అసెంబ్లీ కాడ డ్యూటీ చేస్తాడు, యాదగిరిగుట్టలో డ్యూటీ చేస్తాడు, నాగార్జున డ్యూటీ చేస్తాడు, మింటి కంపౌండ్ లో డ్యూటీ చేస్తాడు. వాడు ఉన్నదేమో మహబూబాబాద్ లో సెలెక్ట్ అవుతాడు, వాడు డ్యూటీ చేస్తాడు హైదరాబాద్ లో. మరి హైదరాబాద్ లో డ్యూటీ చేసేటప్పుడు అది రాష్ట్ర ఉద్యోగమా జిల్లా స్థాయి ఉద్యోగమా? రాష్ట్ర ఉద్యోగం. అంటే మీ మహబూబాబాద్ యొక్క జనాభా శాతం తక్కువ ఉన్నది కాబట్టి మీకు పోస్ట్ తక్కువ వచ్చినాయి. హైదరాబాద్ లో జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఆడ పోస్టులు ఎక్కువ వచ్చినాయి. హైదరాబాద్ వారికి ఎనభై మార్కులకు ఉద్యోగం వస్తే నీ మహబూబాబాద్ వారికి నూట ఇరవై నాలుగు మార్కులు వచ్చిన ఉద్యోగం రాలా. వచ్చిందా? రాలే. రాకపోవడానికి గల కారణం ఏంటంటే జీవో నంబర్ నలభై ఆరు మూడు వందల పదిహేడు అనే జీవోతో ఉద్యోగులు ముప్పు తిప్పలు పెడుతున్నారు. స్థానికత ఆధారంగా స్థానిక ఆధారంగా జిల్లాలలో పంపిణీ జరగాల. స్థానికత కాకుండా ఇక్కడ ఏం చేశారు, సీనియర్ ఆధారంగా తీసుకున్నారు. దాని కారణంగా భార్యాభర్తలు పుట్టకో చెట్టకో మారిపోయే సందర్భం కనబడతా ఉంది.